దశాబ్దాల పాటు ఒక దేశాన్ని ఏలిన గొప్ప నాయకురాలికి చివరికి ఉరిశిక్ష. ఇది సినిమా కథ కాదు, రాజకీయ చరిత్రలో పెను సంచలనం. ఎవరు ఈ షేక్ హసీనా? ఆమె చేసిన ఘోరమైన నేరమేంది? మనిషి అధికారం కోసం ఎంత కిందకు దిగజారుతారు అనేందుకు ఈమె కథే ఒక ఉదాహరణ. బంగ్లాదేశ్ రాజకీయాల్లో షేక్ హసీనా ఒక సుదీర్ఘమైన, శక్తివంతమైన అధ్యాయం. దేశ వ్యవస్థాపక నాయకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తెగా ఆమె రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. అనేక దశాబ్దాలుగా ప్రధానిగా పనిచేసి తన పటిష్టమైన పాలనతో ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. అందుకే ఆమెకు ఐరన్ లేడీ అనే పేరు వచ్చింది. కానీ అదే అధికారం ఆమెకు అహంకారాన్ని, నిరంకుశత్వాన్ని ఇచ్చింది. ముఖ్యంగా తన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆమె ఏకంగా ప్రజల్నే చంపడానికి ఆదేశాలు కూడా ఇచ్చింది. గత ఏడాది జూలై ఆగస్టు నెలలో ఆమె నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో లక్షలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చిర్రు. శాంతియుతంగా మొదలైన ఆ ఆందోళన ప్రభుత్వాన్ని కలవరపెట్టింది. అధికారం కోల్పోతానేమో అన్న భయంతో హసీనా కళ్ళు మూసుకుపోయినాయి. ఆమె చేసిన అతిపెద్ద తప్పు కూడా అదే. తన ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్న వారిని, నిరసనకారులను చంపేయమని భద్రతా బలగాలకు ఆమె ఆదేశాలు జారీ చేసింది. అవసరమైతే హెలికాప్టర్లను కూడా ఉపయోగించి అణిచివేయాలని సూచించింది. ఈ అమానుష నిర్ణయం ఫలితంగా సుమారు పద్నాలుగు వందల మందికి పైగా అమాయకు ప్రజలు చనిపోయిర్రు. ఈ అమానుష ఘటనలపై బంగ్లాదేశ్ ట్రిబ్యునల్ కోర్టు లోతుగా విచారణ జరిపింది. షేక్ హసీనా మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడిందని, వ్యవస్థీకృత రీతిలో హత్యలకు ఆదేశించిందని నిర్ధారించింది. అందుకే కోర్టు ఆమెకు ఉరిశిక్ష విధిస్తూ సంచలన తీర్పు ఇచ్చింది. ప్రస్తుతం భారత్లో తలదాచుకుంటున్న ఆమె ఈ తీర్పు కేవలం రాజకీయ కుట్ర మాత్రమే అని కొట్టిపారేస్తుంది. అధికారం కోసం మాజీ ప్రధాని ఇంతటి ఘోరానికి పాల్పడడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయింది.